చెప్తా ఇద ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కింద వైసీపీ వాళ్ళు లాగేసుకున్నారు పొద్దున్న వచ్చి కంచేసారు

ఏంటమ్మా ఏదో ల్యాండ్ టైట్లు ఈ కేసులో కోర్టు లాయర్లు ఏమి చేయలేరమ్మా మేము కూడా ఏం చేయలేము నువ్వు చెప్పమ్మా ల్యాండ్ టైట్లింగ్ యాక్టా పనవదమ్మా ఎవరూ చేయలేరు చాలా పెద్దోళ్ళు పనవదు ఆయర్లు కోట్లు ఎవరు ఏం చేయలేరు ఎలాంటి ల్యాండ్ రిజిస్టర్ తప్ప ఎవరు ఏం చేయలేడు వాడు కూడా వైసీపీ వాడే పండు ఎక్కడి నుంచి మీ చావు మీ చావుండే జగన్ తీసుకొచ్చిన ఈ చట్టం ఊహిస్తేనే భయంకరంగా ఉంది కదా మళ్ళీ ఇదే ప్రభుత్వం వస్తే ఆంధ్రప్రదేశ్లో జరిగేది ఇదే ధనవంతుడి దగ్గర నుంచి పేదవాడికి ఉన్న పూరి గుడిసె వరకు మీ భూములకు సంబంధించిన ప్రతి పత్రము జగన్ చేతిలోనే ఉంటుంది నీకంటూ ఉన్న ఒకే ఒక్క ఆస్తి తరతరాలుగా నీ బీరువాలో ఉన్న ఆస్తి నీ భూమి ఆ భూమి నీది కాదని తెలిస్తే ఆ బాధ వర్ణనాతీతం ఒక్కసారి ఆలోచించు